సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం లక్ష్మీనాయక్ తండాలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బానోత్ కిషన్ ను అధిక మెజార్టీతో గెలిపించాలని స్థానికులు కోరుతున్నారు. గ్రామ పునర్నిర్మాణం, అభివృద్ధి పట్ల తన కట్టుబాటును తెలియజేస్తూ బానోత్ కిషన్ ప్రజల ముందుకు హామీలను ప్రకటించారు. సర్పంచ్గా గెలిచిన వెంటనే లక్ష్మీనాయక్ తండాలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని ఆయన తెలిపారు. వాటిలో ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధి, మినీ వాటర్ ప్లాంట్ ఏర్పాటు, యువత కోసం గ్రంథాలయ స్థాపన, వికలాంగులకు పెన్షన్ల సాధన, నిరుపేదల కోసం ఇండ్ల నిర్మాణం, చుట్టుపక్కల గ్రామాలను కలుపుతూ లింక్ రోడ్ల నిర్మాణం, గ్రామంలో సీసీ రోడ్ల ఏర్పాటు, గ్రామ ప్రజల సంక్షేమం, యువత అభ్యున్నతే తన లక్ష్యమని బానోతు కిషన్ వెల్లడించారు. అభివృద్ధి పథంలో లక్ష్మణ్ తండాను ముందుకు తీసుకువెళ్లే అవకాశం ఇవ్వాలని ఆయన గ్రామస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ బలపరిచినారు. అయితే మా గ్రామంలో అందరికీ దయచేసి విన్నవించుకుంటున్నా, మా గ్రామంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ నేను పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. ఆ సమస్యలు ఏమిటంటే మౌలిక వసతులు ఏదైనా కానీ, ఈ డ్రైనేజ్ వాటర్ పోవడానికి క్లియరెన్స్ కానీ, మనం కొన్ని కొన్ని లింక్ రోడ్లు లేవు, ఆ లింక్ రోడ్లు కానీ, ఇంకా ముఖ్యంగా మన గ్రామంలో యువత అధికంగా ఉన్నారు. ఆ యువత కోసం మీరందరూ సహకరిస్తే ఒక చిన్నపాటి గ్రంథాలయం కట్టాలని ఉంది. అలాగే వృద్ధాప్య పింఛన్లు కొంతమందికి రావట్లేదు, వితంతు పింఛన్లు రావట్లేదు. అవన్నీ నేను గెలిపిస్తే అందరికీ సహసహకారంతో వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ అన్నీ, మరియు మళ్ళీ తర్వాత ఏమన్నా ఇల్లు, గృహ నిర్మాణం, ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు మన గ్రామ పంచాయతీలో. నన్ను గెలిపిస్తే ఆ గృహ నిర్మాణం కూడా చేపట్టిస్తానని మీ అందరికీ, నేను ఒక్కరిని కూడా కాదు, మన తండలో ఉన్న చిన్న పెద్ద పెద్ద మనుషులు అందరి సమక్షంలో కానీ అందరి సహకారంతో నేను ఈ పనులని చేయగలనని నమ్ముతున్నాను, చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. అందుకనే దయచేసి నాకు వచ్చిన ఉంగరం గుర్తుపై మీరందరూ ఓట్లేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. మరొక విశేషం ఏంటంటే ఇవన్నీ నేను చెప్పిన సమస్యలన్నీ మన ఉమ్మడి లక్ష్మీనాయక్ తండా గ్రామ పంచాయతీలో ఉన్న శ్రీ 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 చాంపులాల్ మహారాజు, మరి మన హునియనాయక్ తండలో ఉన్న శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం, మరి మన తండ దగ్గరనే ఉన్న లక్ష్మీనాయక్ తండ పక్కనే ఉన్న భీమా సాక్షిగా ఈ కోరికలని నెరవేరుస్తారని ఆ భగవంతుని మీద ప్రమాణ పూర్తిగా చేసి మీ కోరికలు తీరుస్తానని మిమ్మల్ని వినియోగించుకుంటున్నాను. అందుకని నన్ను ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని, కొందరు నా మీద ఏదేదో అభిప్రాయాలు చేస్తున్నారు, ఇక్కడ ఉండడు, గెలిస్తే వెళ్ళిపోతాడని. నేను ఎటు పోను, మీ మధ్యలో ఉంటా, మీ సేవ చేయడానికే అన్నీ వదిలేసుకుని వచ్చేసిన ఇక్కడికి. ఇదొక్కటి వినండి, అంతా దొంగ ప్రచారం చేస్తున్నారు, అవన్నీ పట్టించుకోకండి. ఇది నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నా. నన్ను మాత్రం ఉంగరం గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించగలనని అందరికీ వేడుకుంటున్నాను.